హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులపై పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి గత రెండు మూడు సంవత్సరాలుగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఆశలన్నీ తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల చుట్టూనే తిరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా వాటిలో అత్యంతగా అర్జిత సెలవుల నగదు, గ్రాట్యుటీ, కరువు భత్యం బకాయిలు, పే రివిజన్ కమిషన్, పీఆర్సీ బకాయిలు వంటివి భారీగా అయితే పేరుకుపోయాయి. ఇక వారి ఆర్థిక ప్రణాళికను దెబ్బతీశాయండి. ఈ పరిస్థితి ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆందోళనను, నిరాశనైతే కలిగించింది. అయితే రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభమైన వార్త ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశలనైతే రేకెత్తిస్తోంది. అసలు ఏ బకాయిలు చెల్లిస్తున్నారు, ఇంకా వేటికి నిరీక్షణ తప్పదు అనే వాస్తవ పరిస్థితులని వివరంగా తెలుసుకుందాం. పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సహా అందరూ కూడా వివిధ ఉద్యోగ సంఘాలు పలుమార్లు ముఖ్యమంత్రి గారికి, మంత్రి నారా లోకేష్ గారితో పాటు ఇతర ఉన్నతాధికారులకు కూడా కలిసి వినతి పత్రాలు అయితే సమర్పించారండి. ఉద్యోగుల ఇబ్బందులను సానుకూలంగా ఆలకించినటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ఇక బకాయిల విడుదలకు చర్యలు చేపట్టేసింది. ప్రస్తుతం ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా కొన్ని బకాయిలను అయితే క్లియర్ చేయడానికి ప్రారంభించిందండి. వాటిలో ముఖ్యంగా అర్జిత సెలవుల నగదండి. ఇక లీవ్ ఎన్హాన్స్మెంట్ ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో స్వచ్ఛంద పదవి విరమణ చేసుకున్నటువంటి వారికి, ముఖ్యంగా పోలీస్ వంటి వాళ్ళకి వారి విభాగాల్లో అర్జిత సెలవుల నగదును వారి ఖాతాలో అయితే జమ చేస్తున్నారండి. ఇక రెండు వేల ఇరవై మూడు మార్చి ఏప్రిల్ నెలల నుంచి వరుస క్రమంలో నెలల వారీగా అయితే ఈ చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. అయితే అరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ చేసిన వారికి ఇంకా ఈ మొత్తం అయితే జమ కాలేదండి. రెండు వేల ఇరవై మూడు బకాయిలు పూర్తి చేశాక రెండు వేల ఇరవై నాలుగు వారికి ఇంకా క్రమపద్ధతి ఒక చెల్లించే అవకాశం అయితే ఉంది. ఇక రెండవది, గత రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలను ప్రభుత్వం పూర్తిగా క్లియర్ చేసింది. గత ఏప్రిల్ నుంచి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈ చెల్లింపులు జరుగుతున్నాయి. ఇది ఉద్యోగులకి గణనీయమైన ఊరటనైతే ఇచ్చింది. ఇక సిపిఎస్ ఉద్యోగులకు గత పద్దెనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ వాటాను వారి వారి ప్రాన్ ఖాతాలో జమ చేయడం పూర్తయిందండి. ఇది వారి పెన్షన్ నిధికి గణనీయమైన తోడ్పాటునిస్తుంది. ఈ చర్య సిపిఎస్ రద్దు ఉద్యమంపై సానుకూల ప్రభావం కూడా చూపుతుందని అయితే భావిస్తున్నారు. ఇక కొన్ని బకాయిలు క్లియర్ అవుతున్నప్పటికీ ఉద్యోగులు ఇంకా పలు కీలక ప్రయోజనాల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. వాటిలో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు పదవీ విరమణ చేసిన చాలామందికి గ్రాట్యుటీ అయితే ఇంకా అందలేదు. గ్రాట్యుటీ ఈ పదవీ విరమణ చేసిన తర్వాత ఉద్యోగికి అందే అతిపెద్ద ఆర్థిక భరోసా. అయితే ఇదే కాకపోవడంతో దీనిపై నిరీక్షణ కొనసాగుతుంది. ప్రభుత్వం దీనిపై తక్షణమే దృష్టి సారించాలని అటు ఉద్యోగులు ఇటు ఉద్యోగ పెన్షనర్లు కూడా కోరుతూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వాన్ని విన్నవిస్తోందని. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సిన పాత బకాయిలు, డిఏ బకాయిలతో పాటు ప్రభుత్వం ప్రకటించాల్సిన మరో నాలుగు కొత్త డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ద్రవ్యోల్బణం కారణంగా పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఎదుర్కోవటానికి డిఏ చెల్లింపులు అత్యవసరం. ఈ ఉద్యోగులకి ఈ డిఏ బకాయిల చెల్లింపులపై స్పష్టమైన హామీని అయితే ఆశిస్తూ ఉన్నారండి. ఒక షెడ్యూల్నైనా ప్రకటించండి అని చెప్పి. ఇక పదకొండవ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. ఈ బకాయిలు ఉద్యోగుల దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికల్లో భాగంగా ఉంటాయి. అంతేకాకుండా కొత్త పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు బలంగా కోరుతూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యకాలంలో పదవీ విరమణ చేసిన వారికి రావాల్సిన సరెండర్ లీవ్ డిఫరెన్స్ బిల్లులు సిఎఫ్ఎంఎస్లో ఇంకా నిలిచిపోయాయండి. వాటికి ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సి ఉంది. ఈ బిల్లులు విడుదల కూడా ఉద్యోగులకు ఆర్థికంగా చేయూతనిస్తాయి. ప్రభుత్వం వీటిని దశల వారీగా చెల్లించే ప్రక్రియను ప్రారంభించడం అనేది అభినందనీయం. ఇది ఉద్యోగుల్లో ప్రభుత్వం పట్ల విశ్వాసాన్ని పెంచుతుంది. చెల్లింపులు ఒక క్రమ పద్ధతిలో, ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అలా జరుగుతున్నందున తమకి ఇంకా డబ్బులు పడలేదని రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన వారు ఆందోళన అయితే చెందాల్సిన అవసరం లేదండి. ప్రభుత్వానికి రెండు వేల ఇరవై మూడు బకాయిల క్లియరెన్స్పై ప్రభుత్వ దృష్టి సారించిందని, ఆ తర్వాతనే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన బకాయిలు చెల్లించే అవకాశాలు ఉన్నందున అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక ప్రస్తుతం మొదలైన ఈ సానుకూల ప్రక్రియను కొనసాగిస్తూ గ్రాట్యుటీ, డిఏ, పిఆర్సీ వంటి మిగిలిన కీలక బకాయిలను కూడా ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకారం విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతూ ఉన్నారండి. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూనే మిగిలిన బకాయిల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగ సంఘాల. ముఖ్యంగా వాటిని గుర్తు చేయడం ఈ ఉద్యోగ సంఘాల బాధ్యత. అయితే రాబోయే రోజుల్లో మిగిలిపోయిన బకాయిలపై కూడా ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేస్తుందని చెప్పి ఆశిద్దాం. ఇది ఉద్యోగ పెన్షనర్ల జీవితాల్లో మరింత ఆర్థిక స్థిరత్వాన్ని అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ఈ క్యాబినెట్ భేటీలో సెప్టెంబర్ నాలుగో తేదీ జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఒక పెండింగ్ బకాయిల షెడ్యూల్ని అయితే రాబోతున్నట్లు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.